Hi friends, welcome back to Padala Podarillu, నా కథలు నా కవితలు. ప్రణయ సంగమం 110వ భాగం. ప్రణయ చాలా హ్యాపీగా ఉంది. తల్లి తనకి ఎక్కడ దూరం అవుతుందో అని బాధపడిన ప్రణయకి ఇవాళ తల్లి క్షేమంగా ఉండడం, తనకి ఇష్టమైన టీచింగ్, తన ఫ్రెండ్, ఇంకా తన ప్రాణమైన విక్రమ్, తన కోరుకున్నవన్నీ తన చుట్టే ఉండడంతో చెప్పలేని సంతోషంతో ఇంటికి చేరుకుంటుంది ప్రణయ. స్కూటీ లాక్ చేసి తన దగ్గర ఉన్న స్పేర్ కీతో లాక్ ఓపెన్ చేసుకుని ఇంట్లోకి అడుగుపెడుతుంది. తన బ్యాగ్ సోఫాలో విసిరేసి తల్లి రూమ్లోకి వెళ్తుంది హుషారుగా. లోపల ఉన్న ప్రణయ్కి నిద్రపోతున్న తల్లి కనిపించడంతో అమ్మా అమ్మా అంటూ పిలుస్తూనే ఆమె కోసం ఆ గదిలోనే టేబుల్ మీద అమర్చిన టిఫిన్ బాక్సు, లంచ్ బాక్సులు ఓపెన్ చేసి చూస్తుంది ప్రణయ. పెట్టిన వాటిలో సగం కూడా తిన్నట్టు కనిపించకపోవడంతో నిట్టూరొస్తూ పిలుస్తున్న పలకని తల్లి వైపు తిరిగి పెదవులు ముడిచి నడుము మీదకి చేతులను చేర్చి గుర్రున చూస్తుంది ప్రణయ. అమ్మా పిలుస్తుంటే పలకవేంటి, ఎంతసేపు పనుకుంటావేంటి అంటూ దగ్గరికి వెళ్ళి చిన్నగా భుజం మీద తడుతుంది ప్రణయ. ఇంతలో ప్రణయ ఫోన్ రింగ్ అవుతుండడం వినిపించడంతో హాల్లోకి వచ్చి తన బ్యాగ్లోని ఫోన్ తీసుకుంటుంది. ఏంటే ఫోన్ చేసావు, ఇప్పుడేగా వచ్చాను ఇంటికి, అప్పుడే చేసావేంటి అని ఒక రకమైన చిరాకుతో మాట్లాడుతుంది ప్రణయ. ఏమైందే, ఎందుకు ఆ చిరాకు? నువ్వు కాలేజీలో కనిపించకపోయేసరికి ఎక్కడున్నావు అనుకుంటూ చేశాను. నాకేం తెలుసు తమరు ఇంటికి అప్పుడే వెళ్ళావని. కనీసం మాట వరుసకి కూడా అనలేదు ఇంటికి వెళ్తాను అని. చెప్పా పెట్టకుండా నువ్వు వెళ్ళిపోయి ఫ్రెండ్ కనిపించలేదనే కంగారులో నేను ఫోన్ చేస్తే నువ్వు నన్నే అంటున్నావా అని కొంచెం సీరియస్గానే మాట్లాడుతుంది సుగుణ. అప్పుడు గుర్తొస్తుంది సుగుణతో చెప్పకుండానే తను విక్రమ్ని అడిగి ఇంటికి వచ్చేసినట్టు ప్రణయ్కి. ఇప్పుడు ఏం చెప్పి తనని కన్విన్స్ చేయాలో అర్థం కాక, ఏం లేదే, కొన్ని రోజులు గ్యాప్ వచ్చింది కదా, అందుకే కొంచెం టైట్గా అనిపించేసరికి ఇంకా అమ్మ కండిషన్ ఎలా ఉందో అనిపించింది, అందుకే సార్ పర్మిషన్ తీసుకుని వచ్చేసాను, సారీనే నీతో మాట కూడా అనలేదంటుంది చిన్నబుజ్జుకుంటూ. పర్లేదులే ప్రణయ, మనలో మనకి ఏంటి సారీలు చెప్పు, అసలే మనం ఫ్రెండ్స్ నుండి వదిన మరదల రిలేషన్లోకి షిఫ్ట్ అవుతున్నాము, ఇలా సారీలు పోరీలు చెప్పుకుంటే మన మధ్య దూరం తారే ఆడలా అమాంతం పెరిగిపోదు అన్న సుగుణ మాటలకి నిజమే వదిన గారు, అయితే నా సారీ క్యాన్సిల్ చేసుకుంటున్నా ప్రణయ మాటకి నవ్వేస్తుంది సుగుణ. అది సరే కానీ ఏంటి ఇందాకేదో కోపంలో ఉన్నట్టున్నావు అనగానే, ఏం లేదే, అమ్మ నేను పెట్టి వెళ్ళిన ఫుడ్ అంతా అలాగే ఉంచేసింది, సరిగా తినలేదు, అందుకే కొంచెం కోపంగా మాట్లాడితే అయినా కొంచెం తింటుందేమో అని అలా ట్రై చేస్తున్నా, ఇంతలో నువ్వు ఫోన్ చేసావు. హో అదా విషయం, సరే సరే నీ మిషన్ కంప్లీట్ చేయి బంగారం, నేను ఉంటా, టాటా, ఓకే ఓకే బాయ్ అంటుంది ప్రణయ అని ఫోన్ కట్ చేసి మళ్ళీ తల్లి గదిలోకి ఎంటర్ అవుతుంది ప్రణయ.
అప్పటికే లేచి కూర్చుని కనిపిస్తారు సుధా ప్రణయనికి. నేరుగా వెళ్ళి తల్లికి ఎదురుగా కూర్చుని రైట్ సైడ్ ఐబ్రో రైస్ చేసి, నువ్వు నాకు ఏం చెప్పి కాలేజీకి పంపించావు, నువ్వు ఏం చేశావు అని సీరియస్గా అడుగుతుంది ప్రణయ. నేనేం చెప్పాను అంటూ ప్రణయనే చూస్తుంది ఆవిడ. నేను చెప్పినట్టు పెట్టిందంతా తింటాను అనే కండిషన్ మీదనేగా నేను నువ్వు చెప్పినట్టు కాలేజీకి వెళ్ళడానికి ఒప్పుకున్నాను. మరి ఫస్ట్ రోజే ఏం చేశావు? హా, పెట్టిన దానిలో కనీసం సగం కూడా తినలేదు. ఇలా అయితే ఎలా అమ్మా? నువ్వు ఇలా చేస్తే నేను కాలేజ్కి వెళ్ళను అని ఖచ్చితంగా చెప్పేస్తుంది ప్రణయ. వెంటనే మెడిసిన్ బాక్స్ ఓపెన్ చేసి చూస్తుంది, కనీసం అవైనా వేసుకున్నావా లేదా అని అడుగుతూ. అన్నీ పేపర్స్ చూసి అవి బాగానే వేసుకున్నావు, మరి ఫుడ్ తినడానికి ఏమ్మా నీకు నచ్చలేదా, వేడిగా లేదా నువ్వు తినేప్పటికీ అని తల్లిని చేతిని తన చేతిలోకి తీసుకుని అడుగుతుంది. ప్రణయ, ఎందుకు ఎమోషనల్ అవుతున్నావు, ఇప్పుడు ఏమైందని? హా, నువ్వు చేసినది నాకు నచ్చుకుంటూ ఉంటుందా తల్లి? ఇంకా నేను తినేప్పటికీ వేడిగా కూడా ఉంది, కానీ నాకే తినాలనిపించలేదు. కొంచెం తలనొప్పిగా అనిపించేసరికి కొద్దిగా తిని టాబ్లెట్ వేసి పడుకున్నాను. ఇదిగో ఇప్పుడే లేవటం. అదేంటమ్మా తలనొప్పిగా అనిపించిందా, ఇప్పుడు ఎలా ఉంది, హాస్పిటల్కి వెళ్దామా అంటూ హడావిడి చేస్తుంది ప్రణయ. ఇప్పుడు లేదురా, తగ్గిపోయింది, నువ్వు కొంచెం టెన్షన్ పడకుండా ఉంటూ ప్రణయ్ సముదాయిస్తారు సుధా. నిజంగా తగ్గింది కదా, లేదంటే చెప్పమ్మా, అరగంటలో వెళ్ళిపోదాం. నిజంగా నిజం ప్రణయ, ఇప్పుడు తలనొప్పి లేదు, నిన్ను టెన్షన్ పడొద్దని చెప్తున్నాను కదా అంటూ వాళ్ళకి తగిలించిన గడియారంలో టైం చూసి, అయినా నువ్వేంటి ఇంత త్వరగా వచ్చేసావు? ఏం లేదుమా, ఊరికే రావాలనిపించింది, మా సార్ని పర్మిషన్ అడిగాను, సార్ ఓకే అన్నారు, నేను వచ్చేసాను, అంతే సింపుల్. నువ్వు నా గురించి ఎక్కువ ఆలోచించకుండా ప్రశాంతంగా తిని హ్యాపీగా ఉండు, అర్థమవుతుందా my dear mummy అంటూ ప్రణయ సుధాగారి తలని రెండు చేతులకు తీసుకొని ఢీకొట్టబోయి చివరి క్షణంలో సర్జరీ జరిగినట్టు గుర్తుకు రావడంతో తన చేతులు వెనక్కి తీసుకోబోతుంది. వెంటనే సుధాగారు ప్రణయ చేతులని అలాగే పట్టుకుని చాలా అంటే చాలా మెల్లిగా ప్రణయ నుదుటికి తన తలని తాకిస్తారు. ఇద్దరి కళ్ళలో నీరు ఊరగా ఒకరినొకరు చూసుకుని చిన్నగా నవ్వుకుంటారు ఇద్దరు. అమ్మా, నేను వెళ్ళి టీ తీసుకురానా? అలాగే తల్లి. ప్రణయ అక్కడ ఉన్న బాక్స్లన్నీ తీసుకుని కిచెన్లోకి వెళ్ళిపోతుంది. వేడివేడి అల్లం టీ పెట్టుకుని తీసుకొస్తుంది ప్రణయ. కాలేజ్ విషయాలు మాట్లాడుకుంటూ టీ ఫినిష్ చేస్తారు ఇద్దరు. ఫ్రెండ్స్ దగ్గర నుండి స్టార్ట్ అయిన దీపిక కార్ డ్రైవ్ చేస్తూ కావ్య బిహేవియర్ని తలుచుకుని మొహం చిట్లిస్తుంది. మళ్ళీ అప్పటికప్పుడు నార్మల్ అయిపోతూ కళ్ళని గట్టిగా మూసి తెరిచి చిన్నగా స్మైల్ చేస్తుంది. కొంతసేపటి నుండి దీపికని గమనిస్తున్నారు బ్యాక్ సీట్లో కూర్చుని ఉన్న ఫ్రెండ్స్. ఒకరినొకరు చూసుకుని మెల్లిగా దీపికతో మాట కలుపుతారు. దీపిక, దీపిక అంటూ మెల్లిగా పిలుస్తుంది. సూటిగా రోడ్డునే చూస్తూ డ్రైవింగ్ మీద దృష్టి పెట్టిన దీపిక రెండు పిలుపులకు కానీ రెస్పాండ్ అవ్వలేదు. కానీ తన లేట్ రెస్పాన్స్ని వేరేలా అనుకున్నారు ఫ్రెండ్స్. డ్రైవింగ్ చేస్తూనే సైడ్ నుండి వెనక్కి చూస్తుంది తను. ఫ్రెండ్స్లో ఒకరు చనువుగా ఏం ఆలోచిస్తున్నావే అంతలా? పిలుస్తున్నా పలకనంత పరధ్యానం ఏంటి? జరిగిన దాని గురించి బాధపడుతున్నావా లేదా జరగాల్సిన దాని గురించి ఆలోచిస్తున్నావా అని ఓరగా దీపికని చూస్తూ అడుగుతుంది. కార్కి సడన్ బ్రేక్ వేస్తుంది దీపిక. అది ఊహించని ఫ్రెండ్స్ ముందుకి తూలుతారు ఒక్కసారిగా. ఏమైందే, ఇలా చేసావేంటి? ఫ్రెండ్స్ పరిస్థితికి చిన్నగా నవ్వుకున్న దీపిక, ఏంటి ఏదో అంటున్నారు ఇందాక అని పూర్తిగా వెనక్కి తిరిగి అడుగుతుంది వాళ్ళనే చూస్తూ. అది ఏం లేదు దీపు, కావ్య గురించి ఆలోచిస్తున్నావా అని అడిగాను అంతే. కావ్య గురించా? ఏముంది తన గురించి ఆలోచించడానికి అంటుంది మిర్రర్లో హెయిర్ వెనక్కి అనుకుంటూ దీపిక. దీపు మాటలకి అయోమయంగా ఒకరినొకరు చూసుకుంటూ, అదేంటి అలా అంటావు? ఆ కావ్య నీకు చేసిన ఇన్సల్ట్ని అప్పుడే మర్చిపోయావా అంటూ ఆశ్చర్యంగా అడుగుతుంది ఆమె. ఫ్రెండ్ మాటకి మిర్రర్ల నుండే వెనక్కి ఉన్న ఫ్రెండ్స్ని చూస్తుంది దీపిక. వాళ్ళందరి మొహాల్లో అదే క్వశ్చన్ మార్క్ కనిపిస్తుంది తనకి. దీపు గట్టిగా శ్వాస తీసుకొని, ఇప్పుడేంటి కావ్య పొగరుతో చేసిన తప్పుకి నేను ఇప్పుడు రివెంజ్ ప్లాన్ చేయాలా ఏంటి? అలా చేస్తే తనకు నాకు పెద్ద తేడా ఏమీ ఉండదు. తనకి చెప్పాల్సింది అక్కడే చెప్పేశానుగా, ఇక ఆ విషయం అక్కడితో వదిలేశాను నేను. మీరు ఇంకా ఆలోచిస్తున్నట్టున్నారే, మీరు కూడా వదిలేయండి ఇక, అర్థమైందా అని ఫ్రెండ్స్కి చెప్పాల్సింది చెప్పేసి డ్రైవ్ చేయడానికి ముందుకు తిరుగుతుంది దీపు. దీపు మాటలకి తననే చూస్తున్నారు ఫ్రెండ్స్ ముగ్గురు. వాళ్ళలో ఒకరు, నువ్వు ఇంత సింపుల్గా విషయం తీసుకున్నావు దీపు, ఆ కావ్య నీ ఫేస్ మీద కూలింగ్ పోసింది, అలాంటిది నువ్వు కనీసం చేతలతో కూడా కాకుండా కేవలం మాటలతోనే సమాధానం ఇచ్చావు. తను చేసిన దానికి నువ్వు స్ట్రాంగ్ కౌంటర్ ఇవ్వాల్సింది తెలుసా అని ఫీల్ అవుతున్నట్టు మాట్లాడుతుంది. దీపు అంటే అభిమానం ఉండడంతో, చూడండి తనకి బుద్ధి లేకపోవచ్చు, నాకు లేనట్టు బిహేవ్ చేస్తే ఎలా? తను చేసిన దానికి నేను చెప్పాలి అనుకునేది చెప్పేశాను. తను అర్థం చేసుకుని మారితే మారినట్టు, లేదా తన కర్మ, నేనేమీ చేయలేను అని కార్ స్టార్ట్ చేస్తుంది దీపు. ఇక మాట్లాడాల్సింది ఏమీ లేదన్నట్టు. అది కాదు దీపు, ఆ కావ్య అసలు పొగరుబోతు, నీ సైలెన్స్ను చూసి ఇంకా ఎక్కువ చేస్తుందేమో. చేస్తే చేసింది, ఒకసారి మాటలతో చూస్తాను, కాదు కూడదని రంక వేస్తే కొమ్ములు పట్టుకుని విరిచేస్తాను అంటూ నవ్వుతూ, ఇక ఈ విషయం మర్చిపోండి అందరూ, ఓకేనా? ఇంకోసారి నాకు గుర్తు చేయకండి, అర్థమైందా అంటూ ఫ్రెండ్స్ దిగవలసిన ఏరియా రావడంతో వాళ్ళని అక్కడ డ్రాప్ చేసి వెళ్తుంది Deepu. Thank you for lovely comment buddies. ఈ ప్రణయ సంగమం కొనసాగుతుంది.
ఇదండి ఈరోజు కథ. ఎలా ఉంది? మీకు నచ్చిందా? ఈ కథ మీకు నచ్చినట్టు అయితే వీడియోని లైక్ చేసి ఈ కథ మీద మీ అభిప్రాయాన్ని చిన్న కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మన పదాల పొదరిల్లు ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సరికొత్త మలుపులతో మనసుతోచే భావాలతో మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. బాయ్ బొడ్డీస్.